కోరకు, శోకించకు. మనిషి ఎదుగుతున్న కొద్దీ కోరికలు పెరుగుతూనే ఉంటాయి. ఆశలు, ఆశయాలు అంతే. బుద్ధి పరిణతి చెందాక కోరికలు తగ్గుతుంటాయి. పదవి, సంపద, కీర్తి, అధికారం ఇలా ఎన్ని లభించినా ఇంకా ఏదో కావాలన్న అత్యాశే. దురాశ తృప్తి ఉండదు. అన్నీ నశించేవే అని తెలిసినా కోరికలు తగ్గవు. దుఃఖానికి, బెంగకు, నిరాశకు వీటన్నింటికీ కోరికే మూలం. ఆరోగ్యంగా ఉంటే మనిషి ఏదైనా సాధించగలడు. ఆరోగ్యప్రాప్తికి జ్ఞానం ముఖ్యం. జ్ఞానానికి విద్య మూలం. విద్యాప్రాప్తికి వినయం ప్రధానం. వినయం గురువు వల్ల లభిస్తుంది. సద్గురు సంప్రాప్తి పూర్వజన్మ సుకృతం. పుణ్యం ధర్మాచరణ వల్ల లభ్యమవుతుంది. అంటే ధర్మమే జాతికి ప్రాణం. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు అన్నీ ధర్మకార్యాచరణకే పెద్దపీట వేశాయి. మానవ జీవనయాగానికి ధర్మబద్ధత కలవాడే సోమయాజీ. ధర్మబద్ధుడైన మానవుడి ఆశయాలు, కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. సత్యాన్ని మించిన వ్రతం, అహింసను మించిన తపస్సు, ప్రేమను మించిన దైవం లేనే లేవని మన పురాణగాథలు విశదపరుస్తున్నాయి. సౌఖ్యాన్ని బిందువంతగా, శోకాన్ని పర్వతమంతదిగా భావించే దౌర్బల్యానికి మానవుడు బానిస అవుతున్నాడు. సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, కరుణే మిత్రుడు, సహనమే భార్య, శాంతమే పుత్రుడు. ఈ ఆరుగురు బంధువులను సర్వదా ప్రేమించగలిగితే శోకమే దరిచేరదంటాడు భర్తృహరి. సుఖదుఖాలను సమానంగా భావించే మనిషి శోకం వల్ల ప్రభావితుడు కాడు. స్థితప్రజ్ఞుడై లక్ష్యానికి చేరుకోగలుగుతాడు. కనిపిస్తున్నదే సుఖం అన్న భ్రమలో పడ్డామంటే శోకం అనే ఊబిలోకి కూరుకుపోతున్నామని గమనించాలి. మనం అనుభవించే దుఃఖానికి మనమే బాధ్యులమన్న ఎరుక కలిగినప్పుడు కోరికలను అదుపులో పెట్టుకోగలుగుతాం. కోరికలే గుర్రాలై అత్యంత వేగంగా పరుగెడుతుంటే బుద్ధి నియంత్రించలేదు. మనిషి తన అర్హత, శక్తిని బట్టి కోరికలను ఆహ్వానించడం సముచితమే. అవి కూడా మితిమీరినప్పుడే అధర్మ వర్తనకు, పెడదారికి మనిషి దాసుడైపోతాడు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోలేక స్వర్గానికి నిచ్చెన వేసేవాడు అధఃపాతాళాన పడక తప్పదు. ఇహం వైపు మొగ్గేవాడు అజ్ఞాని, పారమార్థికం కోరేవాడు జ్ఞాని. ఆధ్యాత్మిక చింతనకు సంబంధించిన కోరికలన్నీ సముచితమైనవే. నవవిధ భక్తికి సంబంధించిన కోర్కెలు సాధకుడికి మోక్షమార్గాన్ని చూపిస్తాయి. కోరికలతో కూడిన దేహం దుఃఖాలయం, జ్ఞానాన్ని నింపుకున్న దేహం దేవాలయం అంటాడొక తత్వవేత్త. ఒక మనిషికి ఉన్న కోరికలను బట్టి అతడు శిష్టుడా, దుష్టుడా తెలుసుకోవచ్చు. నీది అనుకునేది ఏదీ లేదు ఇక్కడ, అది గ్రహించేసరికి నువ్వుండవు అంటారు జిడ్డు కృష్ణమూర్తి. హద్దులేని కోరికలే అత్యాశకు మూలం. అత్యాశ, ఆత్మజ్ఞానం భిన్నధృవాలు. అత్యాశగలవాడు ఆత్మజ్ఞానం పొందలేడు. ఆత్మజ్ఞానానికి అత్యాశ ఉండదు. నీ కోరికలను పెన్సిల్తో రాసి రబ్బరును దైవానికి ఇవ్వు అంటాడు ఓ శాస్త్రవేత్త. మనకు ప్రాప్తం కాని కోర్కెల్ని దేవుడు చెరివేసి ఇవ్వదగినవే ఇస్తాడు. దేవుడి చెవులు ఆస్తికుడి పెదవుల దగ్గరే ఉంటాయి. కనుక ఆస్తికుడు పెదవులు విప్పడంలోనే జాగ్రత్త పడాలి. కోరికలనే దట్టమైన అడవిలోని చెట్లను నరికివేసే శక్తి సంయమనంలోనే ఉంటుంది. కోర్కెలు తీర్చుకునే భ్రమలో పడి దైవాన్నే మరచిపోతాం. ఆధ్యాత్మికానందం పొందడానికే దేవుడు మనం కోరినవన్నీ ఇవ్వడు.